ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఇషాన్ కిషన్ ఏదైతే ఈ అవుట్ వివాదం ఉందో అది పూర్తిగా ఇంక రంగులు మార్చుకుని చాలా పెద్ద వివాదానికి తెరలేపుతోంది. ఎందుకనంటే ఒక ఆటగాడు అవుట్ అయిన తర్వాత కూడా అక్కడ నుంచుని ఎంపైర్తో కానీ లేకపోతే తన సంబంధించిన విషయంలో కానీ పోరాటం జరుపుతాడు. కానీ అసలు అవుటే అవ్వకుండా అప్పీల్ కూడా చేయకుండా ఇషాన్ కిషన్ అసలు ఎంపైరే చెప్పకుండా బయటికి నడవడం పైన చాలా పెద్ద వివాదం ఒకటి చోటు చేసుకుంది. ఏంటి అంటే నీతా అంబానీ కొంతవరకు డబ్బులు ఇచ్చిందని, ఆ డబ్బులకి అమ్ముడుపోయి ఇషాన్ కిషన్ ఇలా చేస్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో కానీ విపరీతంగా వార్తలు చాలా గుప్పమంటున్నాయి అనమాట. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే నీతా అంబానీ ఏమందంటే దీని గురించి స్పందిస్తూ, నాకు ఇటువంటి రూమర్లు ఎందుకు వస్తాయో అర్థం కావటం లేదు. ఒక ఆటగాడు ఖచ్చితంగా ఆటను ప్రేమిస్తాడు. జట్టు కన్నా, ఆ జట్టు ఫ్రాంచైజీ కన్నా కూడా వ్యక్తిగతంగా తన ఆటను తను చూసుకుంటాడు. అయితే ఇషాన్ కిషన్ విషయంలో నేను ఖచ్చితంగా కొంతవరకు తన మీద ఒక కేర్ అండ్ కన్సర్న్ ఉంది. ఎందుకనంటే తను దాదాపుగా 7 ఏళ్ల పాటు మా ఫ్రాంచైజీకి కట్టుబడి ఉన్నాడు. తర్వాత కూడా మేము తనని ఫ్రాంచైజీ వేలంపాట్లో తీసుకుందాం అనుకున్నాం. అంతేకాకుండా నా జట్టు సభ్యుల్లో చాలా చిన్న అతను, ఆ అబ్బాయి వయసులో కానీ అనుభవంలో కానీ చిన్న వ్యక్తి కాబట్టి అతనికి కొన్ని విషయాల్లో మేము సపోర్ట్గా నిలుస్తాం. అంత మాత్రాన మా కోసం తను జట్టును ఓడించేస్తాడు అని చెప్పటం చాలా అవివేకం, మూర్ఖత్వం. ఇటువంటి వాదన నేను అస్సలు వినిపించుకోను. అయితే ఆ క్షణంలో తనకి ఆ శబ్దంలో బ్యాట్కి తగిలిందన్న అపవాదులో ఉన్నాడో లేదా గత కొన్ని రోజులుగా తను సరిగ్గా రాణించలేకపోతున్నాడన్న నిరాశలో ఉన్నాడో నాకు తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇప్పుడు వస్తున్న రూమర్లు చాలా అంటే చాలా బేస్లెస్గా ఉన్నాయని, ఇటువంటివి నేను సహించను అంటూ చాలా కోపంగా స్పందించారు.